నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. తమ మేధస్సును పెట్టుబడిగా విద్యార్థులు ఏదో ఒక రంగంలో అద్భుతాలు సాధించాలని మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాస్ సూచించారు. నర్సీపట్నం స్టార్ హోమ్స్ లో అవంతి కళాశాల ఇంజనీరింగ్ నూతన విద్యార్థిని విద్యార్థులకు పలు రంగాలలో నిష్ణాతులతో ప్రేరణ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి శ్రీనివాసరావుతో పాటు Vizianagaram J N T U academic planning director K Chandrabhushan Rao, పదమూడవ Andhra battalion commanding officer lieutenant colonel Neeraj Kumar, Brahmakumari Ishwariya విశ్వవిద్యాలయం sister Shruti, Avanti educational society general secretary doctor M Priyanka హాజరయ్యారు. ముఖ్య అతిథులు విద్యార్థిని విద్యార్థులకు అనేక రంగాలలో విజయాలను గూర్చి వివరించారు. అనంతరం ఎన్సీసీ క్యాడెట్లకు, ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు ధ్రువపత్రాలు, మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాకవరపాలెం అవంతి కళాశాల ప్రిన్సిపల్ సి మోహన్ రావు, దానియేలు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
మన విశాఖ అంటే అంతకుముందు విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో మన నర్సీపట్నంలో ఉన్నటువంటి అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ సుమారు పది సంవత్సరాల క్రితం, ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరి సుమారు ఇప్పటివరకు ఒక ఇరవై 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 రెండు బ్యాచెస్ సక్సెస్ఫుల్గా వాళ్ళ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కంప్లీట్ చేసుకుని వాళ్ళ దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో స్థిరపడడం చాలా సంతోషించారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ అవంతి college NAAC A plus autonomous తోటి రిజల్ట్స్ ఆల్వేస్ నైంటీ పర్సెంట్ సాధించడం కానీ, అలా ప్లేస్మెంట్స్ సాధించడం కానీ గొప్ప విషయం. ఎందుకంటే జనరల్గా సిటీలో ఉన్నటువంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు చాలా కొంచెం అడ్వాన్స్గా ఉంటారు అన్నిట్లో, కమ్యూనికేషన్లో కానీ టెక్నాలజీలో కానీ.
తీస్తే గేమ్ రాదు కదా.
మరి ఇది పూర్తిగా గ్రామీణ ప్రాంతం. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ ఇరవై ఆరు సంవత్సరాలు సర్వాలు అవడమే గ్రేట్. ఇరవై ఆరు సంవత్సరాల్లో మరి ఒక ఇరవై ఇరవై రెండు బ్యాచెస్ కంప్లీట్ చేయడం, కొన్ని వేల మంది స్టూడెంట్స్ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ఈ రోజున మరి సుమారు ఎనిమిది వందల మంది విద్యార్థులు జాయిన్ అయ్యారు కొత్తగా ఫస్ట్. మరి వారందరూ కూడా ఈ ఫ్రెషర్స్ పార్టీ కూడా మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన జేఎన్టీ నుంచి కేసీబీ రావు గారు వచ్చారు. అలాగే మన నీరజ్ కుమార్ గారు కమాండింగ్ ఆఫీసర్ ఎన్సిసి. ముఖ్యంగా విద్యార్థులకి గ్రామీణ ప్రాంతంలో చదువుతో పాటు ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కానీ, మరి కల్చరల్ కానీ, లిటరరీ కానీ, వీటన్నిటితో పాటు క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా మనం ఇవ్వటం వల్ల వాళ్ళకి ఒక తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మరి వాళ్ళకి ఒక గొప్ప నమ్మకం కలగటం చాలా సంతోషదగ్గ విషయం. మరి ముఖ్యంగా మన ఈ కాలేజీ రావడానికి కారణం ఆనాడు మరి అయ్యన్న పాత్రుడు గారు మంత్రిగా ఉండి, మరి అప్పుడు గంటా శ్రీనివాస్ గారు ఎంపీగా ఉండి, వాళ్ళిద్దరూ కూడా మరి ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, వారి కృషి ఎంతో ఉంది. మరి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కూడా స్థానిక నాయకులు వారు, వారి తర్వాత వచ్చిన నాయకులు అంతమంది ఎమ్మెల్యే గారు అందరూ కూడా మనకి వారి తోడ్పాటును అందిస్తున్నారు టైం టు టైం. తప్పనిసరిగా స్థానిక నాయకులు, మరి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మన తల్లిదండ్రులు, విద్యార్థులు వారందరూ సహకారంతో రాబోయే రోజుల్లో మరి ముఖ్యంగా దీన్ని ఒక యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళి మన ఒక జిల్లాలో కాదు, ఒక స్టేట్లోనే ఒక మంచి కాలేజీగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తున్నాను. అందరూ మీ అందరూ మీడియా మిత్రుల సహకారంతో కూడా రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం ఇదే రకంగా ఉండాలని. ఎందుకంటే మనం ఇరవై ఆరు జిల్లాలు కొత్తగా రాష్ట్రంలో వచ్చింది. ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కువ మందికి ఇవాళ అనకాపల్లి జిల్లాలోనే ఎక్కువ ఇండస్ట్రీస్ వస్తాయి. ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్న జిల్లా కూడా అనకాపల్లి జిల్లా. అలాగే ఇప్పుడు కొత్తగా అంతకుముందు ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం కానీ ఎక్కువ మన విశాఖపట్నంలోనే హ్యాపెనింగ్ ప్లేస్ ఇది, సిటీ ఆఫ్ డెస్టినీ. ఇప్పుడు ఈ కొత్తగా గూగుల్ కానీ టీసీఎస్ కానీ ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. మరి వీళ్ళందరూ కంపెనీలు వస్తున్నాయంటే స్థానికంగా ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు వస్తే మనకి సంతోషంగా ఉంటుంది. మరి ఆ రకంగా పిల్లల్ని తీర్చిదిద్దడంలో నా వంతు పాత్ర గతంలో కూడా పోషించాం, రాబోయే రోజుల్లో కూడా పోషిస్తామని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మనం నిర్వహించినటువంటి మన కాలేజీ ప్రిన్సిపల్ సిబ్బందికి వారందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you.
Respected dignitaries on the dais, Honorable Founder Chairman, Avanti Group of Colleges, Shri M. Srinivasa Rao Garu, former Minister and Member of Parliament, respected Professor, well-wisher of Avanti Group and almost like family member to us, Professor Chandrabhushan Rao sir, Academic Planning Director, J N T U G V, respected Lieutenant Colonel Neeraj Kumar sir, Commanding Officer, Andhra Battalion, respected Sister Shruti Garu from Brahma Kumaris Meditation Center, respected Principal Mohan Rao sir, all the H O Ds, my dear staff members, students, press and media. I welcome you all once again to this Freshers Day program and orientation. Firstly, I would like to thank the principal, the H O Ds, the teaching and non-teaching staff, and the student organizers for organizing such a wonderful program for the freshers who are going to be the new torch bearers of the Avanti. Dear students, today marks the beginning of a new journey, a journey that connects your aspirations with Avanti's long-standing legacy of excellence for thirty-five years. When our chairman, Sri M. Srinivasa Rao Garu, founded the institutions over three decades ago, he began with a simple yet powerful vision to provide quality education to every deserving student.
Especially from the rural backgrounds and irrespective of the backgrounds.
Avanti Group of Educational Institutions, Telangana and Andhra Pradesh, ex-M L A and former Minister of Tourism, Government of Andhra Pradesh, General Secretary, Avanti Group of Institutions, Young Dynamic Lady, Doctor M. Priyanka, my good friend, Director, Academic Planning, J N T U, Gurajada Vizianagaram, and Professor, Department of Electronics and Communication Engineering, Professor K. Chandrabhushan Rao Garu, Sri Lieutenant Colonel Neeraj Kumar Garu, Commanding Officer, thirteen hundred Battalion, Visakhapatnam, and Sister Suji, representing Brahmakumari Iswariya Vishwavidyalaya, students, faculty members of Avanti Institute of Engineering and Technology, parents, press and media. Once again, very good morning to all of you. I welcome everyone to this first meeting of this academic year, Induction Meet twenty twenty-five, being organized by Avanti Institute of Engineering and Technology, Makavarapalem. It is an honor for me to say a few words about our college to this august gathering. The Avanti Educational Society has a dedicated team of academicians and administrators committed to higher education. For over three decades, the society has successfully managed a fleet of institutions with well-thought academic policies to provide quality education in Hyderabad, Visakhapatnam and Vizianagaram.
తయారు కాకూడదు కదా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంక ఈ ఫోర్ ఇయర్స్ ఏదైతే ఉందో ఈ ఫోర్ ఇయర్స్లోని మీరు ఏం సాధించాలన్నా, ఏం నేర్చుకోవాలన్నా, ఈ ఫోర్ ఇయర్స్ కూడా మామూలు అలాగే గడిపేసామనుకోండి, ఇంకా నెక్స్ట్ మనం సాధించడానికంటూ ఏం ఉండకపోవచ్చేమో, అవునా కదా? కాబట్టి మీ యొక్క లైఫ్లో సక్సెస్ పొందాలన్నా లేకపోతే ముందుకు వెళ్ళాలి అంటే నేను ఒక మూడు విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా సైలెన్స్గా వినండి. ఫస్ట్ మనమంతా కూడా ఫస్ట్ అయితే అనుకుంటాం బాగా చదువుకోవాలి, మంచి ర్యాంక్ అనేది కొట్టాలి, ఒక మంచి హై పొజిషన్లో మనమంతా కూడా నిలబడాలి అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్ చూస్తే ఫ్రెండ్స్ యొక్క సర్కిల్లోకి వస్తాము, లేకపోతే ఇప్పుడు చూసుకున్నట్లయితే మొబైల్కి అడిక్ట్ అవుతూ ఉంటారు, ఎక్కువ అట్రాక్షన్ కావచ్చు. అంటే ఏదైతే మనం ఏదైతే గోల్ పెట్టుకున్నామో ఆ గోల్కి రీచ్ అయ్యేటువంటి విషయాల కన్నా ఏదైతే మనం విడిచిపెట్టాలో దానికి ఎక్కువగా అట్రాక్షన్ అయిపోతూ ఉంటాం. మరి దానికి అట్రాక్షన్ అయ్యామనుకోండి, మన గోల్కి మనం చేరుకోగలమా అంటే చేరుకోలేము. అవునా? ఇప్పుడు సపోజ్ చూసినట్లయితే మనం వాకింగ్ చేస్తాం కదా, స్టెప్స్ వేస్తాం. స్టెప్ వేసినప్పుడు ఏం చేస్తాం? నడిచేటప్పుడు ఒక అడుగు తీసి ఇంకొక అడుగుని మనం వేస్తాం. అంటే ఎప్పుడైతే ఒక అడుగు తీసి ఒక అడుగుని విడిచిపెట్టినప్పుడే మనం ముందుకి వెళ్ళగలుగుతూ ఉంటాం. అలానే మన యొక్క లైఫ్లో కూడా కొన్ని కొన్ని విషయాలు మనం సాధించాలి అంటే తప్పకుండా కొన్నాటిని మనం విడిచిపెట్టాల్సి అయితే వస్తుంది. కానీ ఈ ఏజ్ గ్రూప్లో విడిచిపెట్టాల్సింది ఏంటి అంటే తెలుసు కదా, ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువగా దేనికి అడిక్ట్ అవుతారు అంటే మెయిన్ అట్రాక్షన్కి. అది మొబైల్ కావచ్చు, వ్యక్తులు కావచ్చు, లేకపోతే సమయాన్ని ఊరికని ఆ విధంగా రీల్స్ చూసి వీటితో వాటితో ఎక్కువగా మనం దాంట్లో స్పెండ్ చేసాం అనుకోండి, అనుకున్న గోల్కి మనం అయితే రీచ్ చేయలేము. కాబట్టి మీరు ఏదైతే స్వయం కృషితో మీ లోపల ఉండేటువంటి ఆ యొక్క లక్ష్యాన్ని పట్టుకొని మీరు ముందుకు వెళ్ళాలి అనేటువంటి తపంతో మీకు మీరు కనుక ప్రయత్నం చేశారనుకోండి, తప్పకుండా మనం మన యొక్క గోల్కి అయితే రీచ్ కాగలం. ఒకటిది సక్సెస్ అయితే అందరూ పొందుతారు. కానీ రెండో విషయం ఏంటి అంటే మెయిన్, ఒకవేళ మనం ఎడ్యుకేషన్ బాగా చదువుకున్నా లేకపోతే చదువుకోకపోయినా సరే కానీ అందరూ కూడా మనం చూసి గమనించేది ఏంటి, క్యారెక్టర్ని గమనిస్తారు. అవునా కదా? మీరు ఎంత వినయంతో ఉన్నారు, ఎంత నమ్రతతో ఉన్నారు, ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉన్నారు, దాంతోనే కదా ఈ మార్కులు చూసుకున్నట్లయితే పై పైన అందరికీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ మన యొక్క లైఫ్లో పూర్తిగా సెటిల్ అవ్వాలి, ఎవరినైతే మనం కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం, అక్కడి వరకు మనం చేరుకోవాలి అంటే రెండోది మాత్రం తప్పకుండా మన యొక్క క్యారెక్టర్ అని చెప్పేసి అంటారు. కాబట్టి ఈ రోజుల్లో మార్కులు ఎలాగైతే మీరు సంపాదించుకుంటున్నారో, కానీ మార్కులతో పాటు మనం సంపాదించుకోవాల్సింది ఏంటి, బ్లెస్సింగ్స్ అంటారు. మార్కుల కంటే కూడా మించింది ఆశీర్వాదం, అవునా కదా? ఇప్పుడు సపోజ్ చూడండి.
చూసారా? ఎంతమంది చూసారు? So what is the purpose of that? అది ఎలా పనిచేస్తుంది? ప్లగ్ పెట్టాలి, స్విచ్ వేయాలి, ఆన్ చేయాలి. దాంట్లో మనం anything we can put, yes or no? So the point here is, what is the role of second years to transform first years? Because today second years, maybe one year back, they were in the same position. So think about it, guide your first year students towards the best practices. Perhaps you have done knowingly, unknowingly some mistakes. So we have to learn from our mistakes and we have to proceed further. This is how great Vivekananda Garu said, we have to learn from our mistakes on a daily basis, but we should not repeat the same mistake.